ముఖ్యంగా హలో బ్రదర్స్ ఇప్పటిదాకా బయట ఉన్నాను కదా హలో బ్రదర్స్ ముఖ్యంగా మీ అందరు కూడా తెలుసు నాలుగు రోజులు నేను హైదరాబాద్ లో లేను ఢిల్లీకి పోయినా నా కూతురి యొక్క మ్యారేజ్ సంబంధించి రాహుల్ గాంధీ గారిని కలవడము పత్రిక ఇవ్వడము మీరు అందరూ కూడా చూసారు ముఖ్యంగా ఈ నాలుగు రోజులు నేను కొంత మీడియాలో కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాలో ఉన్నా కూడా రోజు చూస్తూ ఉన్నాను కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యటనలు కానీ వారికి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి కానీ ఈ మధ్యలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళు మీరు మీరు కూర్చోండి ఆయన మీరు ఆయన కూర్చోండి దీనికి సంబంధించినంత కూడా తెలంగాణలో మనం గతంలో పది సంవత్సరాల కాలంలో అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి పాలన సంబంధించి రాష్ట్ర ప్రజలకు అందరు కూడా తెలుసు అందుకే తెలంగాణ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి తెలంగాణలో కాంగ్రెస్కి పట్టం కట్టాలి కాంగ్రెస్కి అధికారం ఇవ్వాలి అని తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కి అధికారం అవకాశం ఇవ్వడం జరిగింది చాలా సందర్భాల్లో మనం చెప్పడం జరిగింది గాంధీభవన్ మీడియా ద్వారా టిఆర్ఎస్ నాయకులకు ఆ పదిహేల సంవత్సరంలో కేసీఆర్ సెక్రటేట్కి రాలేదు నంబర్ వన్ ప్రజాక్షేత్రంలో ప్రజా జీవితంలో ప్రజల మధ్యలో ఎప్పుడు తిరగలేదు నంబర్ టూ ప్రజల ప్రజల అభివృద్ధి కోసము ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఎప్పుడు తాను ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రి కానీ అక్కడ మంత్రులను కానీ ఎప్పుడు కూడా కలవలేదు నంబర్ త్రీ ఆయన పర్మనెంట్ గా ఫామ్ హౌస్ కి నంబర్ ఫోర్ ఇది మీ నాయన చరిత్ర కేసీఆర్ చరిత్ర దీని మీద కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది మీ పాలన చక్కగా లేదు అనే కదా కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు ఈ రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉండడంతో ఏమైందంటే సడన్లీ వాళ్ళకు అధికారం పోయేసరికి వాళ్ళు షాకింగ్ షాక్లో ఉన్నారు వాళ్ళు వాస్తవం కూడా పది ఆ రాజ్య పరిప అరేంటి ఆ రాజ్య భోగ్యాలు అనుభవించే క్రమంలో పది సంవత్సరాలు అధికారం పోయేస పది సంవత్సరాల తర్వాత అధికారం పోయేసరికి కంటిన్యూ తర్వాత వాళ్ళ షాకింగ్లోనే ఉన్న అది జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు ఆ పవర్ని ఆ పవర్ లేకపోయేసరికి వాళ్ళకేమే వాళ్ళకేం అర్థమవుతలేదు వాళ్ళకు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన బాధ్యత ఏంది తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారము కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకోవాలి కేంద్రానికి ద్వారా నిధులు సమకూర్చే దాంట్లో ఢిల్లీకి వెళ్ళాలి ప్రజల అభివృద్ధి పార్ట్ ఆఫ్ ఏదైతే ఉందో అది ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి ఢిల్లీ పదే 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 పోతున్నాడని మీ విమర్శలకు మీ విమర్శలు మీ రాజకీయ విమర్శలు ముఖ్యమంత్రిగా తన బాధ్యతను మా రాష్ట్ర మంత్రులు వారి బాధ్యతలు నిన్న మొన్న మీరు అందరూ మనం అందరం కూడా టీవీలలో కానీ మీడియాలో కూడా చూసినాము సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీధర్ బాబు గారు కూడా ఉన్నారు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఐటీ మినిస్టర్ని అండ్ సీధర్ బాబు గారు కలిసి కలిసి అదేదో రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ సంబంధించిన మినిస్టర్ తోటి అధికారులతో కూర్చున్నారు ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి అదే మనం ఇదే మోటుగా అంటారు మన కోపం వస్తే కళ్ళు తొబ్ న్యాయం చెప్పి రఫ్ ఏదైనా అంటారు బాగా విసిగిస్తే అరే నీకు ఆయన కళ్ళు దొబ్బినాయారా కనబడతలేదారా నీకు అని అంటాం చూడు కొంత లాంగ్వేజ్లో కొంత నిజంగా కళ్ళు తొబ్బినా అనిపిస్తున్నది వీళ్ళకు వీళ్ళకి కనబడతలేదేమో అనిపిస్తున్నది అరే ఇప్పుడు అంతకుమున్నా పోయిండు మన పోయినప్పుడు కూడా కన్సల్ట్ మినిస్టర్లతోడే కదా సీఎం పోతున్నది తెలంగాణ ప్రజల పట్ల బాధ్యత లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యత నెరవేరుస్తుంది తెలంగాణ ప్రజల బాధ్యతలు ఏమి మా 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 బరువు బాధ్యతలు ఏం పెట్టారు అవన్నీ కూడా చూస్తున్నారు వాళ్ళంతా మీరు ఫామ్ హౌస్లో వండుకున్నాడని చెప్పి ఇక మమ్మల్ని కూడా ఫామ్ హౌస్లో పండుకోవాలా ఏంది కదా ఒక ముఖ్యమంత్రి పది పా పది సంవత్సరాలు సెక్రటరేట్లో కూర్చొని ఏ ఒక్క రోజు కూడా అటు పరిపాలన పరంగా సెక్రటరీ అందుబాటులో లేని పరిస్థితి పది సంవత్సరాలు ఆ కొత్త బిల్డింగ్ కోసమే దాదాపు నాలుగేళ్ళ ఒక టర్మ్ అంతా కొత్త బిల్డింగ్ అట్టడానికి తీసుకున్నావు సెక్రటరేట్ నువ్వంతా పుట్ట కూడా అయిపోయాడు ఆ శాఖలన్నీ ఏ ఉన్నాడో తెలియదు ఏ చెట్టు కాడు తెలియదు ఏ పుట్టలో కూర్చుని తెలియదు నాలుగైదు ఏళ్ళు సెక్రటరీట్లా తెలంగాణ ప్రజలు నాలుగేళ్ళు కేసీఆర్ గవర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు ఐదు సంవత్సరాలు సెక్రటరేట్ ఆడున్నాడు లెంకుకోవడానికే పుణ్యకాలం అయిపోయింది మీరేంద నీతులు మాట్లాడతారు ఇద్దరు బామార్దులు పొద్దున్న లేవగానే ఏం ఏడిపోయా మీ పనికిమాలే ఏడిపోయింది అంతా రోజు ఏడుచుడేనా నీళ్ళది నడుస్తుంది అవును ఇప్పుడు ఈ నీళ్ళ పంచాయతీ రెండు రాష్ట్రాలు అలాగైనాయి కాబట్టి ఉంటాయి ఆ సమస్యలు జన జన జలమండలి అధికారులు అక్కడ అధికారులు వాళ్ళు పిలిచారు వాళ్ళు ఇద్దరు సీఎంలు కాబట్టి పోయి అంతేడా కృష్ణా జలాలకు సంబంధించి ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని వాళ్ళు ముఖ్యమంత్రులుగా చూడు మనం వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు కదా చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళిద్దరు ముఖ్యమంత్రులు కదా ముఖ్యమంత్రులు కూర్చోవాల్సిన కూర్చొని చర్చాల్సిన పరిస్థితి అక్కడ అక్కడ ఉంది అక్కడ వాళ్ళు పిలిచారు కాబట్టి పోయిరు చదివి సది ఉన్నమతి పోయినట్టు ఇలా మతి మతి చెడిపోయినట్టు ఉంది కి హరీష్ రావుకి మీరు పోయి సాటు పోయగలిస్తే తప్పలేదు తప్పులేదు ఏమండి అంత అంత అంతా ఏదో ఒకటి బట్ట కలవాలి కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద కేబినెట్ మినిస్టర్ల మీద చల్లాలి బురద చల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చాలా సందర్భాలు వచ్చింది ఇది ప్రజా పరిపాలన గత ప్రభుత్వము కేసీఆర్ది ఫార్మ్ హౌస్ పరిపాలన సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ది ప్రభుత్వము ప్రజల పరిపాలన ప్రజా పరిపాలన మీది ఫామ్ హౌస్ పరిపాలన తెలంగాణ ప్రజలు గమనించండి ప్రజా సమస్యల పరిష్కారము తెలంగాణ ప్రజా ప్రజల సమస్యల పరిష్కారము తెలంగాణ ప్రజల అభివృద్ధి కొరకు ఇంకా కేంద్రం నుంచి తెలంగాణ ప్రజల నిధులను సమకూర్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్లాల్సి వెళ్లాల్సి వస్తుంది